పిల్లలు, గణితం అంటే నాకు చాలా ఇష్టం. తర్వాత మనము ఇష్టంతో సాధన కనుక చేసినట్టయితే మనకు గణితంలో మంచి మార్కులు కూడా వస్తాయి. అలాగే గొప్పనైన గణితానికి సేవలు చేసినటువంటి గణిత శాస్త్రవేత్తలను గౌరవించడం మన కర్తవ్యం. గణితంలో గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసినటువంటి శాస్త్రవేత్తలను స్ఫూర్తిగా తీసుకొని గణితంలో ముందుండాలి. ఎప్పుడు గణితం అంటే భయం అని అనకుండా గణితంలో సాధన చేస్తూ ముందుకెళ్ళాలి. గణిత శాస్త్రవేత్తలైనటువంటి ఆర్యభట్ట గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒకవేళ నీవే ఆర్యభట్టవైతే అనుకొని మనం ఆర్యభట్టలాగా ఊహించుకొని ఆయన కనిపెట్టిన విషయాలను చక్కగా తెలుసుకుంటూ ఆ ఆవిష్కరణలు, సూత్రాలు తెలుసుకొని గణితంలో సాధనను పెంచాలి. సూత్రాలు చదువుకోవాలి. ప్రతిరోజు సాధన పెంచినట్టయితే గణితంలో మనకు భయం అనేది అనిపించదు. అలాగే ఎప్పుడైతే సాధన పెంచుతామో గణితం చాలా చక్కగా అర్థమవుతుంది, గుర్తుంటుంది. కాబట్టి గణిత ఆవిష్కరణలు అందించినటువంటి శాస్త్రవేత్తలను స్ఫూర్తిగా తీసుకుందాం. ప్రతి శాస్త్రవేత్తను కూడా మనస్ఫూర్తిగా గౌరవించాలి. గౌరవించి గొప్పనైన గణితాన్ని ఇష్టంతో చదవాలి. ఈరోజు ఆర్యభట్ట గురించి తెలుసుకుందాం. నీవే ఆర్యభట్ట ఆర్యభట్టుడు. నేను భారతదేశానికి చెందిన ఒక ప్రముఖ గణిత శాస్త్రవేత్తను, ఖగోళ శాస్త్రవేత్తను. నేను క్రీస్తు శకం 476 సంవత్సరంలో కుసుమపురం, ప్రస్తుతము పాట్నా, బీహార్లో జన్మించాను. నేను రచించిన ఆర్యభట్టీయం అనే గ్రంథం గణిత శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రంలో విశేష ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇందులో సున్నా స్థానం విలువ, పై విలువ సుమారుగా, తర్వాత త్రికోణమితి సూత్రాలు, గ్రహగతి లెక్కలు మొదలైనవి రచించాను. అంటే సున్నా విలువను మొదట ప్రపంచానికి తెలిపింది మన ఆర్యభట్టనే. అలాగే పై విలువ సుమారుగా 22/7 సుమారుగా ఉంటుందని, ఇది ఒక కరణీయ సంఖ్య. సుమారుగా పై విలువ 22/7. గ్రహగతి లెక్కల గురించి ఆర్యభట్ట చక్కగా వివరించడం జరిగింది. ఇక్కడ ప్రశ్న మనకు ఆర్యభట్టీయం అనే గ్రంథాన్ని ఎవరు రచించారు అంటే ఆర్యభట్టనే. మొట్టమొదటి మన ఉపగ్రహానికి కూడా ఆర్యభట్ట పేరు పెట్టడము జరిగింది. మనము లాస్ట్ ఇయర్ గణిత దినోత్సవం జరిపినప్పుడు ఆర్యభట్ట, శ్రీనివాస రామానుజన్, శకుంతలాదేవి, భాస్కరాచార్యుడు మొదలగు వేషధారణలు వేయడం జరిగింది. వాళ్ళ గురించి వేషధారణలు వేసి వాళ్ళ గురించి స్పీచ్లు ఇచ్చారు కదా. అలాగే మనమే ఆర్యభట్ట అయితే, మనమే భాస్కరాచార్య అయితే అని అనుకుంటూ వాళ్ళ గురించిన విషయాలు నేర్చుకుంటే చక్కగా గుర్తుంటుంది. గణిత శాస్త్రవేత్తలను గౌరవిద్దాం, గణితాన్ని ఆసక్తి.